హాయ్, నమస్తే అండి. నేను Vijayalakshmi, V L My home. Welcome back to our channel. నేను లాస్ట్ ఇయర్ బోడకాకరకాయలు కూర కోసం తెస్తే పండిపోయినవి వేసానండి. అవి విత్తనాలు ఎండబెట్టి వేసాను ఒక కుండీలో. ఇప్పుడు మొత్తం మొక్కలు వచ్చాయండి చాలా. ఆ మొక్కల్ని నేను కొంచెం పెరిగాయి, తీసి వేరే దాంట్లో నాటు పెడదామని తీసానండి. పెద్ద కుండీలో నాటు పెడదాము అని తీసాను అన్నీ. ఇంకా శంకుపూల విత్తనాలు కూడా అన్నీ ఎప్పుడెప్పుడో నాటు పెట్టాను. ఇంకా ఇందులో నేను అవి కూడా తీసి రీపాట్ చేసుకుందాం అనుకుంటున్నాను. చాలా పెద్ద పెరిగితే అంతా అల్లుకుపోయి ఇంకా వేర్లు కూడా రావేమో అనుకున్నాను. ఇవన్నీ బోడకాకరకాయ గింజల మొక్కలండి. ఇవన్నీ ఇన్ని ఒక పది పది పదిహేను మొక్కల దాకా ఉన్నాయండి. కొన్ని చోట్ల రైతులు కూడా విత్తనాల ద్వారా గ్రో చేస్తారని విన్నాను, అందుకే వేశానండి నేను కూడా విత్తనాలు. నష్టమేముందని వేశాను. మేల్ అయినా ఫీమేల్ అయినా అవుతాయి కదా, ఏవైనా కూడా పనికొస్తాయి కదా అని నేను వేశాను. ఇప్పుడు బయట అయితే అందరూ ఆరకాకర దుంపలు అడిగాను ఒక చోట అండి, ఫిఫ్టీ రూపీస్ అంటున్నారు. మేల్ అయినా ఫీమేల్ అయినా ఫిఫ్టీ రూపీస్ అంటున్నారు. ఇంకా తీసుకుందామని చూస్తున్నా. ఇప్పుడే అండి అసలు వేసుకోవాల్సింది, ఆరకాకర దుంపలు నాటు పెట్టాల్సిన సీజనే ఇప్పుడు. అందుకే ఇవి వాటంతట అవే ఇప్పుడు మొక్కలు వచ్చాయండి. ఇన్ని రోజుల నుంచి కూడా రాలేదు. ఇంకా ఈ శంకుపూల విత్తనాలు మొక్కలు కూడా పువ్వులు పోయావు కదా, అన్నీ దగ్గర దగ్గర ఉన్నాయని మొత్తం తీసేస్తున్నాను. తీసి విడివిడిగా నాటు పెడుతున్నానండి ఈరోజైతే. ఇంకా ట్రై అన్నీ వేసుకున్నాను, మట్టిలో అన్నీ కలుపుకొని ట్రైకోడర్మా, ఎప్సమ్ సాల్ట్ అవన్నీ కలుపుకొని పెద్ద కుండీల్లో నాటు పెట్టుకుందామని చూస్తున్నాను. అది కూడా షేడ్ ఏరియాలో పెడితే అవి నాటుకుంటాను. శంకుపూలు మొక్కలు కొంచెం పర్వాలేదండి. ఈవినింగ్ టైంలో నాటు పెట్టి షేడ్ ఏరియాలో ఉంచాలి. నీడలో పెట్టేస్తే పర్వాలేదండి, బాగానే నాటుకుంటే. మాకు రెండు మూడు రోజుల నుంచి కూడా వర్షాలు పడుతున్నాయి, ఇంకా చల్లగా ఉంది వాతావరణం అని మొక్కలు అనేది రిపార్ట్ చేసుకుంటున్నాను. ఇవన్నీ వీటికి ఇంకా ఏం పూలు వస్తాయో ఏం కలర్స్ వస్తాయో తెలీదు. శంకు పూలు అయితే ఏ కలర్ వేసానో నాకు గుర్తులేదండి. పువ్వులు వచ్చాక మళ్ళీ వీడియో చూసి చూపిస్తానండి. నేను లావెండరు, ఇంకా వైట్ మీద ఏసియన్ డాట్స్ అని వైట్ మీద చుక్కలు వస్తాయి కదా అవి, డార్క్ పింకు ఏమేమో వేసానండి అప్పుడు తెలియదు. మళ్ళీ అవి కరెక్ట్గా ఉన్నాయో లేవో పువ్వులు వస్తే కానీ తెలియదు. ఎప్పుడైనా మొక్కలు రీపాట్ చేసేటప్పుడు మనము కొంచెం ఫంగిసైడ్ పౌడరును ఎప్సమ్ సాల్టు అలాంటివి కలుపుకుంటే మంచిదండి. నా దగ్గర అయితే నేను సిటీజీ గ్రూప్లో తెచ్చుకున్నవి ఉన్నాయండి. N P K, Epsom salt, all mix cake అవన్నీ ఉన్నాయి. కొద్ది కొద్దిగా మట్టిలో వేసి కలుపుకున్నానండి. మీరు కూడా ఏమైనా మొక్కలుంటే నాటుకోవచ్చండి. బాయ్ అండి, thank you.